Guys, welcome back to our channel. ఈరోజు మా మమ్మీ ఆంజనేయ స్వామికి మాల గుచ్చుతుంది అనమాట. మేము ప్రతి ట్యూస్డే సాటర్డే మాల గుచ్చిస్తాము. మీరు ప్రీవియస్ వీడియోస్లో చూస్తుంటే మా మమ్మీ ఆ దండేసిన ఫోటోలన్నీ తీసి ఒక వీడియో అప్లోడ్ చేసింది. ఇగోండి ఈరోజు ఫ్లవర్స్ అయితే ఇవి. ఇందులో సపరేట్గా ఎల్లో ఫ్లవర్స్ వస్తే తీసుకున్నాను నేను. గుచ్చుతున్నారు. ఫ్లవర్స్ అయితే బాగున్నాయి చూడండి. ఇప్పుడు ఆకుని ఎలా ఫోల్డ్ చేసుకోవాలో చూద్దాం. అలాగా ఒక 11 12 ఫోల్డ్ చేసి గుచ్చుతారు. తర్వాత మళ్ళీ ఒక ఫ్లవర్. ఆంజనేయ స్వామికి ఎక్కువగా తమలపాకులు ఉంటే చాలా ఇష్టం అంట దండ. ఇదిగోండి ఇలాగా 5 టైమ్స్ 11 లీవ్స్ ఇలా పెట్టుకుంటూ రావాలి, మధ్యలో ఫ్లవర్స్ పెట్టుకుంటా. అదే నెక్స్ట్ సైడ్ కూడా గుచ్చుకోవాలి. ఇక్కడ లాస్ట్కి ఒక చిన్నది ఒక 11 ఫ్లవర్స్ 2 ఫ్లవర్స్ పెట్టి చిన్నది ఇంత దండలా ఒక చిన్న ఇంత చేసుకొని ఆ రెండింటి కలిపి అటాచ్ చేసుకుంటే దండ ఫినిష్ అయిపోద్ది. చూడండి ఎలా చేసుకోవాలో.